ఓకే అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ రోజునైతే ఒక మంచి వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. దానికి సంబంధించిన టాపిక్ని ఆలోచిస్తూ వెళ్తూ ఉన్నాను అనమాట. చూద్దాం మరి వెళ్తే ఏం జరుగుతుందో. ఏంటిది, ఒక్కసారి బ్యాక్ కెమెరా పెడితే ఒకసారి చూడండి. రథ సప్తమి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. అయితే ఈరోజు అయితే నాటైతే వేయడానికైతే వెళ్తున్నాను. ఇప్పుడే ఇంటి నుంచి అయితే బయలుదేరాను. ఉదయాన్నే వెళ్ళేసి ఎద్దులను కట్టేసి వచ్చేసిన తర్వాత కాసేపు మేసిన తర్వాత అన్నం తిని ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇప్పుడైతే నాటైతే కొట్టాలి. అక్కడికైతే వెళ్ళిన తర్వాత మిగతా చూద్దాం. ఓకే అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ రోజునైతే ఒక మంచి వీడియో అయితే పెడదాం అనుకుంటున్నాను. దానికి సంబంధించిన టాపిక్ని ఆలోచిస్తూ వెళ్తూ ఉన్నాను అనమాట. చూద్దాం మరి వెళ్తే ఏం జరుగుతుందో. ఏంటిది, ఒక్కసారి బ్యాక్ కెమెరా పెడితే ఒకసారి చూడండి. నేను ఒక మంచి వీడియో గురించి ఆలోచిస్తూ వస్తున్నాను. ఇక్కడ ఒక పక్షి అయితే కూ చిక్కు పడిపోయిందా మరి ఏం జరిగిందో తెలియదు, లేవలేకపోతుంది. అసలు సమస్య ఏంటి ఒకసారి పరిశీలించుదాం రండి. ఏమైంది దీనికి అసలు? కొరకకే నేను నిన్ను కాపాడడానికే వచ్చాను. అమ్మని అమ్మ చేయి పెట్టని ఇది. ఏమైంది అసలు నీకు? చూద్దాం. ఇవంతా చిక్కుపడిపోయినట్టుంది. ఓ, ఈ దానిలో అతుక్కుపోయింది ఇది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇవి ముళ్ళన్నీ బంకలాగా ఉన్నాయి. దాని రెక్కలకైతే పూర్తి స్థాయిలో బిగుసుకునిందనమాట. చూడండి, అయ్యయ్యయ్యో పాపం. నన్ను కొరకకు, thank you. కొరకకి దయచేసి పుణ్యం ఉంటుంది నీకు. నువ్వు అసలే సూదుల్లాగా ఉన్నాయి నీ మొన. ఏంటి గమనించండి, ఈ పక్షిని అయితే కాపాడదామన్న ఉద్దేశంతోనైతే చేస్తున్నాను, కానీ దీనికి ఏ రకంగానూ thank you చెప్పవా? నేను విడిపించాను ఆ కంప నుంచి. ఏంటి సైలెంట్ అయిపోయావు? ఓకే, ఇక్కడ పెడితే ఎగరగలవా ఇప్పుడు? ఓకే, చక్కగా కూర్చో. Thank you చెప్పే నీ అమ్మ కడమాడ. ఓకే, పక్షిని అయితే కాపాడాను. అలా తీసి దాంట్లో నుంచి తీసి పెట్టేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అదంతా ఎలా ఉందంటే బంకలాగా ఉందన్నమాట. చేతికి మొత్తం బంకలాగా అంటింది. అంటడంతో అది తట్టుకోలే. నా చేతికి చాలా బంకలాగా ఉంది. అది తీగను పట్టుకుంటే అసలు వదిలిపెట్టేటట్టుగా లేదనమాట. అదేదో విత్తనాల మేత కోసం అయితే వచ్చింది. సో తింటూ తింటూ అలా ఇరుక్కుపోయిందనమాట.
తీసి పెట్టేసరికి అయితే వెళ్ళిపోయింది. సో చాలా హ్యాపీ, ఇవాళ రోజున ఒక చిన్న మంచి పని చేశానని చెప్పేసి. నేను యాక్చువల్గా వీడియో ఏం చేద్దాం ఇవాళ రోజున అనుకుంటూ వస్తున్నా, కింద చూస్తే సడన్గా అది కనిపించింది అనమాట. సో ఆ రెక్కలు అనేటివి దాని లోపలికి వెళ్ళిపోయాయి అనమాట దానిలోకి. సో అది విషయం. పక్షిని అయితే కాపాడాను. అలా తీసి దాంట్లో నుంచి తీసి పెట్టేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అదంతా ఎలా ఉందంటే బంకలాగా ఉందన్నమాట. చేతికి మొత్తం బంకలాగా అంటింది. అంటడంతో అది తట్టుకోలే. నా చేతికి చాలా బంకలాగా ఉంది. అది తీగను పట్టుకుంటే అసలు వదిలిపెట్టేటట్టుగా లేదనమాట. అది ఏదో విత్తనాల మేత కోసం అయితే వచ్చింది. సో తింటూ తింటూ అలా ఇరుక్కుపోయిందనమాట. తీసి పెట్టేసరికి అయితే వెళ్ళిపోయింది. సో చాలా హ్యాపీ, ఇవాళ రోజున ఒక చిన్న మంచి పని చేశానని చెప్పేసి. నేను యాక్చువల్గా వీడియో ఏం చేద్దాం ఇవాళ రోజున అనుకుంటూ వస్తున్నా, కింద చూస్తే సడన్గా అది కనిపించింది అనమాట. సో ఆ రెక్కలు అనేటివి దాని లోపలికి వెళ్ళిపోయాయి అనమాట దానిలోకి. సో అది విషయం. నేను ఒక మంచి వీడియో గురించి ఆలోచిస్తూ వస్తున్నాను. ఇక్కడ ఒక పక్షి అయితే కూ చిక్కు పడిపోయిందా మరి ఏం జరిగిందో తెలియదు, లేవలేకపోతుంది. అసలు సమస్య ఏంటి ఒకసారి పరిశీలించుదాం రండి. ఏమైంది దీనికి అసలు? కొరకకే నేను నిన్ను కాపాడడానికే వచ్చాను. అమ్మని అమ్మ చేయి పెట్టని ఇది. ఏమైంది అసలు నీకు? చూద్దాం. ఇవంతా చిక్కుపడిపోయినట్టుంది. ఓ ఈ దానిలో అతుక్కుపోయింది ఇది. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇవి ముళ్ళన్నీ బంకలాగా ఉన్నాయి. దాని రెక్కలకైతే పూర్తి స్థాయిలో బిగుసుకునింది అనమాట. చూడండి, అయ్యయ్యయ్యో పాపం. నన్ను కొరకకు, thank you. కొరకకి దయచేసి పుణ్యం ఉంటుంది నీకు. నువ్వు అసలే సూదుల్లాగా ఉన్నాయి నీ మొన. ఏంటి గమనించండి, ఈ పక్షిని అయితే కాపాడదామన్న ఉద్దేశంతోనైతే చేస్తున్నాను, కానీ దీనికి ఏ రకంగానూ thank you చెప్పవా? నేను విడిపించాను ఆ కంప నుంచి. ఏంటి సైలెంట్ అయిపోయావు? ఓకే, ఇక్కడ పెడితే ఎగరగలవా ఇప్పుడు? ఓకే, చక్క కూర్చో. Thank you చెప్పే నీ అమ్మ కడమాడ. ఓకే, ఇప్పుడు ఎద్దులనైతే మేయడానికి కట్టేశాను కదా, అక్కడ పట్టుకొని అయితే వచ్చానండి. బండి ఇక్కడికైతే వెళ్తున్నాను. బండికి నారైతే వేయడం అయితే జరిగింది. కూలీలు అయితే వచ్చారు చూడండి. మహబూబ్ నగర్కి అయితే బోండా నర్మదా హోండా షోరూమ్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు బండ్లను అయితే ఎస్పీ చైన్ ఒకటి, ఇంకా చైన్ ఒకటి బండ్లు అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ మోడల్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలకు మాట్లాడటం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే సిబి చైన్ సిబి చైన్ ఈ మోడల్ ఒక లక్ష ఆరు వేలు అయితే పడ్డదనమాట. చూడండి ఒకసారి, ఇంకా రేటు అయితే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఏమే
రిజిస్ట్రేషన్ లేదంట కదా, పది రోజుల తర్వాత అంటారు.
పది రోజుల తర్వాత
టైం పడుతుంది రిజిస్ట్రేషన్కి, ఇప్పుడు కాదు.
స్పాట్లు రిజిస్ట్రేషన్ అని చెప్పారు కదండి.
అంటారు అట్లా అంటారు
మా దగ్గర ఎవరు అనలేదు సార్. మీరు ఎక్కడ విన్నారో కానీ మా దగ్గర అయితే అట్లా లేదు.
వేరే కాడ అన్నారు. అదే
వేరే సైడ్ మా మాకు తెలియదు. నేను మా షోరూమ్ విషయం చెప్తున్నా.
సరే సరేలే.
మీరు తర్వాత మళ్ళీ బండి ఇచ్చిన తర్వాత ఇప్పుడే రిజిస్ట్రేషన్ కావాలి అంటే పెట్టుకొని కూర్చుంటే అది కాదు.
లైసెన్స్ కూడా తీయాలి రేట్లే, లైసెన్స్ కూడా తీయాలి. లైసెన్స్ పెడితే బాగుంటుంది. లైసెన్స్ లేక
బండికి లైసెన్స్, బండి లైసెన్స్
బండి ఏ బండి కానీ కాదు కానీ సిక్స్ బిఆర్ లైసెన్స్ ట్రాక్టర్ తీయాలి, పెద్దది తీయాలి.
బయట ఉన్నాడు. ఫోనే మాట్లాడతాడు.
అరే సీను.
అచ్చా.
నాకు
అంటే చూడు, ఎర్ర కలర్ బ్యాగ్లో ఉంటాయి చూడు.
దాంట్లో ఉంటాయంటారు.
బండి.